ఒక్క ఊర్లో కరెంటు ఉత్పత్తి చేసుకొని అక్కడి నుంచి కొన్ని కొన్ని బ్యాటరీకి కూడా ముందుకు పోతున్నాం, పంప్డ్ ఎనర్జీకి ముందుకు పోతున్నాం. కాస్ట్ ఎఫెక్టివ్గా పవర్ జనరేట్ చేయడం ఈ ప్రభుత్వం యొక్క విధానం. ఐదేళ్లలో అన్ని పర్మిట్ చేస్తే నూటికి నూరు శాతం ఆర్టీసీ బస్సులన్నీ కూడా ఎలక్ట్రికల్ బస్సులు చేసే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడుతున్నాం. పవర్ మనమే జనరేట్ చేసుకు వాళ్ళే జనరేట్ చేసుకుంటారు. రెండు రూపాయల యాభై పైసలు జనరేట్ చేసుకుంటే తద్వారా ఫ్యూయల్ కాస్ట్ ఎనార్మస్గా తగ్గిపోయే పరిస్థితి వస్తుంది. అది కూడా వర్కౌట్ చేస్తున్నారు. కాబట్టి ఇది ఒక పక్కన, ఇంకొక పక్కన మీరు చూస్తే ఈరోజు అన్నింటికంటే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మూడో శనివారం గుర్తుపెట్టుకోండి. మీ నియోజకవర్గాలు కూడా అవార్డ్స్ ఇస్తాం ప్రతి ఒక్క నియోజకవర్గానికి. ఈరోజు పంచాయతీరాజ్ మినిస్టర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒకే రోజున పల్లె పండుగ కింద అన్ని పంచాయతీల్లో జనరల్ బాడీ మీటింగ్లు పెట్టి అన్ని వర్కులు ఒక్క రోజు శాంక్షన్ చేసిన చరిత్ర భారతదేశంలో ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే వచ్చింది. చాలాసార్లు పెట్టారు కానీ అప్పుడప్పుడు పెట్టేవాళ్ళు. దానికి బ్రహ్మాండమైన నాయకత్వం ఇచ్చారు, బ్రహ్మాండంగా చేశారు. That is an inspiration. ఈరోజు అన్నీ కూడా వారి ఆధ్వర్యంలో మీరు చూస్తే అధ్యక్ష, ఫైనాన్స్ కమిషన్ డబ్బులన్నీ డైవర్ట్ చేస్తే ప్రభుత్వం తిరిగి ఆ డబ్బులు ఇచ్చి సెకండ్ ఇన్స్టాల్మెంట్ తీసుకొచ్చారు. ఇప్పుడు మొత్తం టైటన్ చేశారు. పంచాయతీలు కూడా పరిపుష్టి కల్పించే బాధ్యత తీసుకున్నారు. దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ అన్ని పనులు చేస్తారు కానీ ఒక్క రోడ్లే వారి డిపార్ట్మెంట్ నాకు ఇప్పుడు కూడా కన్సర్న్. అది కూడా ఏ విధంగా చేయాలని ఆలోచిస్తున్నారు. మళ్ళా Pawan Kalyan గారు అంటానే చేయి చూపిస్తున్నారు, చేయి చూపిస్తున్నారు. పర్వాలేదు, సంకల్పం ఉంటే మార్గాలు ఉంటాయి. We together ఇక్కడ అన్నీ చేస్తాం. ఇది కూడా ఏ విధంగా చేయాలని వర్కౌట్ చేసి ప్రణాళికలు తయారు చేసుకొని ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన దిశ, అన్నింటికంటే ముఖ్యంగా దిశ, మీరు ఎమ్మెల్యేలు అందరూ గుర్తుపెట్టుకోవాలి, టెక్నాలజీ కామన్ మ్యాన్కు ఉపయోగపడాలి. టెక్నాలజీ ప్రతి ఒక్కరి జీవితంలో వెసులుబాటు రావాలి. ఏ పని కావాలన్నా భవిష్యత్తు ఎవ్వరు ఇగ్నోర్ చేయడానికి. ఒకప్పుడు నన్ను అందరూ నవ్వారు. నేను IT మాట్లాడాను తొంభై ఐదులో, అర్థం కాకుండా అసెంబ్లీలో అయితే నా మీద జోకులు వేసేవాళ్ళు. నేను ఆ రోజు IT అంటే నన్ను ఫోర్ ట్వంటీ అనేవాడు. ఫోర్ ట్వంటీ అనేవాళ్ళు ఎక్కడున్నారో అర్థం కాలేదు. IT reality అయ్యే పరిస్థితి వచ్చింది. తొంభై ఐదులో IT, రెండు వేల ఇరవై ఐదులో ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఈరోజు మీరు చూస్తే టెక్నాలజీ ఉపయోగించుకొని ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ నూట అరవై సర్వీసులు వాట్సాప్ గవర్నెన్స్లో ఇస్తున్నాం. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా అధికార వికేంద్రీకరణ మండల వ్యవస్థ తీసుకొచ్చారు. నేను మాట్లాడి ఏదైతే ఆ రోజు అడ్మినిస్ట్రేషన్ డీసెంట్రలైజేషన్ కింద విలేజెస్కి వెళ్ళాం. ఈరోజు చేతిలోనే పరిపాలన ఉండే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఒక వాట్సాప్ పెట్టుకుంటే ఏ పని కావాలన్నా చేసే పరిస్థితి వస్తూ ఉంది. మార్చి లోపల ఐదు వందల సర్వీసులకు వెళ్తున్నాం. ఆ తర్వాత జూన్ లోపల వీలైతే వన్ ఇయర్ లోపల వెయ్యి సర్వీసుల్ని ఆన్లైన్లో వాట్సాప్లో ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. ఏ పనున్నా వాట్సాప్లో పెట్టేస్తే ఆటోమేటిక్ సర్వీస్ వస్తాయి. మీరు కూడా మీ నియోజకవర్గంలో దీనికి శ్రద్ధ పెడితే ఒక మంచి జరుగుతుంది. ఇది కూడా మీరు వర్కౌట్ చేసుకోవాలి. రెండోది, డ్రోన్స్ను ప్రమోట్ చేస్తున్నాం, సీసీటీవీ కెమెరాలు ప్రమోట్ చేస్తున్నాం, అదే మాదిరిగా సెటిలైట్ డేటా తీసుకుంటున్నాం. ఇంకో పక్క యాప్ల ద్వారా మీ సెల్ ఫోన్లో వచ్చే డేటా తీసుకుంటాం. ఇవన్నీ కూడా ఐఓటీస్ కానీ వేరబుల్స్ కానీ ఇవన్నీ ఇంటిగ్రేట్ చేసి బెటర్ ఫ్లెక్సిబిలిటీ ప్రజలకు ఇవ్వాలనుకుంటున్నాం. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ, ఫైనల్గా దశ ఎన్నున్నా మనుషుల రీప్లేస్మెంట్ లేదు, నాయకత్వానికి రీప్లేస్మెంట్ లేదు. ఈ రాష్ట్రంలో ఒకటే హామీ ఇస్తున్న ప్రజలకి, law and order, zero tolerance, no compromise. ఈరోజు మీరు చూస్తే అధ్యక్ష, మొన్నటి వరకు గంజాయి, డ్రగ్స్ ఇదేంటని అడిగితే దాడులు. ఈరోజు ఒకటే మాట చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో గంజాయి అనే మాట వినడానికి వీల్లేదు, అదే మరి డ్రగ్స్ అనే మాట వినడానికి వీల్లేదు. ఈగల ద్వారా చాలా స్పష్టంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితిలో దీన్ని పూర్తిగా కంట్రోల్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే సమయంలో దిశ ఇంకా కూడా మహిళల మీద అత్యాచారాలు ఇంకా కొంతమంది కామాంధులు ఉండే పరిస్థితి వస్తున్నారు. వాళ్ళకు కూడా వార్నింగ్ ఇస్తున్నా, నీ లైఫ్ సుజావుగా ఉండాలంటే ఆడబిడ్డల జోలికి రావద్దండి. మీరు వస్తే అదే చివరి రోజుగా మీ జీవితంలో చేసే విధంగా ఈ ప్రభుత్వం యాక్ట్ చేస్తామని మరొక్కసారి ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్నాను. ఎవడైనా సరే దాన్ని ఎక్కడికక్కడ పగడ్బందీగా ఆలోచిస్తున్నాం, అవి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ, ఇంకో పక్క సోషల్ మీడియా చాలా దారుణం దశ ఇది. ప్రతి ఒక్కడు సోషల్ మీడియా పెట్టుకొని క్యారెక్టర్ అసాసినేషన్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు.